Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన బెల్లం అట్లను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ bellam atlu ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు బెల్లం సరిపోతుందండి. నేను ఇక్కడ పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. మా పిల్లలు స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడతారు. ఈ బెల్లాన్ని మనం మిక్సీలో వేసుకుని పొడిలా చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ బెల్లంలోకి ఇప్పుడు కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు తీసుకుని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న బెల్లం పాలు బాగా కలిసేలాగా ఒక గరిటె సహాయంతో కానీ విస్కర్ సహాయంతో కానీ బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే ఈ బెల్లం మొత్తం పాలల్లో పూర్తిగా కలిసిపోతుందండి. మీరే చూడండి, బెల్లం మొత్తం పాలల్లో ఎంత చక్కగా కలిసిపోయిందో. ఇప్పుడు మనం దీనిలోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాక ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ bellam atlu ప్రిపేర్ చేయడానికి చాలా తక్కువ టైం పడుతుందండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్లో కానీ స్నాక్స్గా కానీ తీసుకోవచ్చండి. నేను ఇక్కడ విస్కర్ సహాయంతో కలుపుకుంటున్నానండి. విస్కర్ సహాయంతో కలుపుకోవడం వలన పిండిని చాలా త్వరగా కలుపుకోవచ్చు. ఎక్కడా ఉండలనేవి లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్లోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న సాల్ట్ ఈ బ్యాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం వలన bellam atlu చాలా టేస్టీగా వస్తాయండి. స్వీట్నెస్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ కొంచెం వేడయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని తీసుకొని ఇలా అట్లా పోసుకోవడమేనండి. మరీ పలుచగా వేసుకోకూడదు, అలానే మరీ మందంగా కూడా వేసుకోకూడదు. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక రెండో వైపుకు టర్న్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బెల్లం అట్లను మీడియం ఫ్లేమ్లో మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని అట్లా పోసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, నోరూరించే bellam atlu రెడీ అయిపోయాయి. వీటిని మనం ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వచ్చండి. ఎప్పుడైనా స్వీట్ అప్పటికప్పుడు తినాలనిపించినా ఈ రెసిపీని ట్రై చేయొచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి.